Lokesh నుంచి పార్టీ బాధ్యతలు లాగేసిన బాబు. పార్టీ బాధ్యతలను తెలుగుదేశం పార్టీ చీఫ్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu లాగేసుకున్నారు. మంత్రి కాకముందు పార్టీ వ్యవహారాలను Nara Lokesh చూస్తూ ఉండేవారు. అకస్మాత్తుగా చంద్రబాబు ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారనేది అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. అయితే Nara Lokesh ఒక్కడినే పార్టీ బాధ్యతల నుంచి తప్పిస్తే మరో అర్థం తీసే అవకాశం ఉందనే ఉద్దేశంతో కళా వెంకట్రావు నుంచి కూడా పార్టీ బాధ్యతలను తాను తీసుకుంటున్నట్లు ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్ TDP అధ్యక్షుడిగా ఉన్న కళా వెంకట్రావు కూడా మంత్రి పదవిని చేపట్టారు. చంద్రబాబు ముందస్తు ఎన్నికలకు వెళ్లాలనే ఆలోచనలో ఉన్నట్లు స్పష్టమైంది. ఆయన చేసిన ప్రకటన ఈ విషయాన్ని తెలియజేస్తోంది. రాష్ట్రంలో ప్రతిపక్షాలు కుదురుకోకముందే ఎన్నికలు నిర్వహిస్తే తమకు ఉపయోగపడుతుందని ఆయన అనుకున్నట్లున్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలోని తన నివాసంలో మంత్రులు, పార్టీ జిల్లా అధ్యక్షులతో జరిగిన సమన్వయ సమావేశంలో చంద్రబాబు పలు విషయాల గురించి మాట్లాడారు. Nara Lokesh, కళా వెంకట్రావు మంత్రులు కావడం వల్ల ఇంతకు ముందులాగా పార్టీ పని చూడలేరని, ఇకపై పార్టీ పనులన్నీ తానే చూస్తానని చంద్రబాబు చెప్పారు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 2-3 గంటల పాటు పార్టీ వ్యవహారాలపైనే దృష్టి పెడతానని కూడా చెప్పారు. వారంలో కనీసం 5 రోజులు దీన్ని పాటిస్తానని తెలిపారు. కొత్తగా వచ్చిన మంత్రులు, సీనియర్లను, ఇతరులను కలుపుకొని వెళ్లాలని కూడా సూచించారు.